హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు మోహన మురళి. రచన అరికెపూడి కౌసల్యాదేవి గారు. మోహన మురళి మొదటి భాగం. ప్రోగ్రెస్ రిపోర్టు తీసుకుని బయటకు వచ్చి చెట్ల కింద కూర్చున్నారు చాలామంది విద్యార్థిని విద్యార్థులు. ఒకరి మార్కులు ఒకరు తెలుసుకుంటున్నారు. తర్వాత ఏమేమి చదవాలో తర్కించుకుంటున్నారు. నేను ఇంజనీరింగ్కి వెళ్తాను, ఎంట్రన్స్ కూడా బాగానే రాశాను, తప్పక సీటు వస్తుంది నాకు అందొక అమ్మాయి. నాకు మెడిసిన్లో సీటు తప్పక రావచ్చు. ఓహ్, రాజా మార్కులు నావి అన్నది కమల గర్వంగా. అందర్నీ ముచ్చటగా పరిశీలించసాగింది మురళి. ఎంత సమయం గడిచినా వారెవరూ తనతో మాట్లాడడం లేదని గ్రహించలేదు ఆమె అమాయక హృదయం. మీరంతా అదృష్టవంతులు, నాకు ప్రొఫెషనల్ కోర్సుకు వెళ్ళేంత అదృష్టం లేదు, చాలా మామూలు మార్కులు నావి అన్నది. మురళి మాటలు వినగానే ముసిముసి నవ్వులు నవ్వారు అక్కడి అమ్మాయిలంతా. చదువులు బుద్ధులు పెద్దలను బట్టి వస్తాయట, మా రక్తంలోనే ఉన్నది చదువు అన్నది కమల. మళ్ళీ అంతా పడి పడి నవ్వుకున్నారు. లక్ష్మి నవ్వును దాచుకుంటూ పుస్తకాలు తిరిగేస్తూ అనేసింది, ఈ చదువులు తాపత్రయాలు ఉద్యోగాలు మా వంటి వాళ్లకు గాని మీకేం కర్మే మురళి, ప్రపంచాన్నే కాళ్ల వద్దకు రప్పించుకోనగల చతురులు మీరు. అందరూ కలిసి తనను అవమానించుతున్నారని గ్రహించిన మురళి తేరుకునేలోగానే ఇందిర శూలాల వంటి మాటలు విసిరింది. మీకు మీ కులవృత్తులు ఆటపాటలు ఉంటాయి కదా మురళి, ఈ నిరుద్యోగ సమస్యకు తోడు మీరంతా కూడా కులవృత్తులు వదిలి మా నోటికూడు పడగొడితే ఎలాగా? మురళీ కంట గిర్రున నీరు తిరగటం గమనించి వారు తృప్తిగా నవ్వుకుంటూ వికటహాసాలు విసురుతూ వెళ్ళిపోయారు. ఒంటరిగా నడక ప్రారంభించిన మురళి ఎదురుగా సుబ్బలక్ష్మి రావటం గమనించి ఖేదమంతా మరిచి ఆనందంగా పలకరించింది. నీకు ఏ ర్యాంకు వచ్చింది సుబ్బులు? సుబ్బులు పలకరింపుగా ఓ నవ్వు నవ్వి వెళ్ళిపోసాగింది. వినిపించుకోలేదనుకుని మురళి సుబ్బులుకు దగ్గరగా వెళ్ళి భుజంపై చెయ్యి వేసి అడిగింది. సుబ్బులు భయం భయంగా అటూ ఇటూ చూసింది. దీనవదనంతో అంది, మురళి, నాకు నీ స్నేహం ఇష్టమే కాని మరి పెద్దల మాట వినకపోతే చంపేయరు, నీతో మాట్లాడవద్దన్నారు. మురళికి కోపం వచ్చింది. ఏమిటి గోల, నేనేమైనా అంటరాని దాన్నా? నీ అవసరాలకు పూలు పళ్ళు డబ్బు పుస్తకాలు అన్నీ తీసుకుంటావుగా నా దగ్గర, ఇంతలోనే నేనంత ప్రమాదకారినయ్యానా? మురళి చేయిని సుబ్బులు తోసేస్తూ అన్నది. బాగుంది, మా బీదరకం వల్ల తెలియక మిమ్మల్ని ఏదో సాయం అడిగాం కానీ ఇక ఎప్పుడూ అడగను రాను. అవును, మీ అమ్మ ఒకప్పుడు విశాఖపట్నం అవతల అదేదో ఊళ్ళో జమీందారు గారికి భోగాంగ నాటగా. మురళి అవాక్కుగా నిలిచి ఉన్నది.
బాబోయ్, మా అమ్మ అన్నయ్య నన్ను చంపేస్తారు, ఎప్పుడూ మా ఇంటికి రాకు మురళి అంటూ పరుగున పారిపోయింది సుబ్బులు. భారహృదయంతో ఇల్లు చేరిన మురళి తల్లి ఇచ్చే ప్రసాదాన్ని స్వీకరించక లోనికి వెళ్ళిపోయింది. ఏమీ అర్థంగాక కుమార్తెను వెన్నంటి వెళ్ళిన గోపెమ్మ నివ్వెరపోయింది. మురళి, ఏమిటమ్మా ఏడుస్తున్నావా? శయ్యపై బోర్లాపడి రోదించుతున్న మురళిని తల్లి ఎంతోసేపటికి గాని స్వాంతనపరచలేకపోయింది. విషయం ఏంటో నాకు చెప్పమ్మా, ఏ అల్లరివాడో ఏదో అని ఉంటాడు అంతేగా? చివాలున లేచింది మురళి. అల్లరివాడైతే అంటే లెక్కేమిటమ్మా, ఆడవాళ్ళు మనలాంటి ఆడవాళ్లే కాకులై కూస్తున్నారు. తెలిసిన వాళ్లకు దూరంగా ఈ కొత్త ప్రదేశంలో గౌరవంగా బ్రతుకుదామని వచ్చాం. కానీ ఇక్కడ కూడా మన గురించి అందరికీ తెలిసిపోయిందమ్మా. దుఃఖిస్తూ మధ్య మధ్యలో మురళీ చెప్పిన మాటలకు కొన్ని క్షణాలు కొయ్యబారినట్లే అయిపోయింది గోపెమ్మ. ఆ ఎదురింటి మేడలోకి కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఊరి వాళ్ళట. ఆవిడ ఈ వీధి వీధి అందరికీ చెప్పిందట మనమేంటో మన కులమేంటో వెక్కిళ్లతో వివరించింది మురళి. గోపెమ్మకు ఏమీ పాలుపోలేదు. ఇంకా పసితనమే సరిగా వీడని 16 ఏళ్ల మురళితో సమంగా తాను విలపించితే మురళి మరింత దిగాలు పడుతుందనే భయం ఒక వంక, ఇక్కడి నుండి మళ్ళీ ఎక్కడికి పోయి బ్రతకాలనే ప్రశ్న మరొక వంక ఆమె హృదయాంతరాళాలను తొలిచివేస్తుండగా తెచ్చిపెట్టుకున్న ధైర్యంతో కుమార్తెను ఓదార్చింది. భయపడి ఏడ్చిన కొద్దీ మనసును పిరికితనం ఆవరించుతుంది మురళి. ఏడవక ఏం చేయనమ్మా, ఎవరి మటుకు వాళ్ళు నన్ను వాళ్ళ ఇంటికి రావద్దని స్పష్టంగా చెప్పేశారు. లక్ష్మి, ఇందిర ఎంత ఎగతాళిగా మాట్లాడారంటే నాకు నిలువునా ఇప్పటికిప్పుడే చచ్చిపోవాలనుందమ్మా. రెండు చేతులతో ముఖాన్ని ఆస్వాదించుకొని మళ్ళీ బోరుమంది మురళి. ఇటువంటి పరిస్థితుల్లోనే బ్రతికి తీరాలనే తీర్మానం చేసుకోవాలి మురళి. నా మనస్సే నీలా బేల అయితే ఈనాటి వరకు ఇలా బ్రతకగలనా చెప్పు అమ్మా. తల్లి చేతుల్లో ముఖం దాచుకుంది మురళి. మురళిని చేరదీసుకుని ఆమె తల సవరించుతూ అనునయించింది గోపెమ్మ. మురళి, మన కులం ఏదైనా వ్యక్తిగతంగా మనం ఏ పాపం ఎరుగం తల్లి. నిజం నాకు తెలుసు, ఆ భగవంతుడికి తెలుసు. భగవంతుడు ఎందుకమ్మా ఇంకా ఆ పిచ్చి నమ్మకం? అందరినీ సుఖంగా ఆనందంగా బ్రతికించే దేవుడు మనల్ని అందరూ వేలెత్తి చూపేట్లు ఎందుకు పుట్టించాడు? ఎందుకిలా మనలను తలవాల్చుకు సగం చచ్చినట్లు బ్రతకమన్నాడు? అందుకు ఏదో క్రితం జన్మ కారణం ఉంటుందంటారు పెద్దలు. మన కర్తవ్యాన్ని నీతిగా బ్రతకటం, అన్నిటికీ మనల్ని పుట్టించిన ఆ భగవానుడే ఉన్నాడని నమ్మడం వరకే. అస్థిగత మనిషిలో మానసిక శక్తిని వృద్ధి చేస్తుంది మురళి. మురళి కళ్ళు వత్తుకుంటూ హఠాత్తుగా గుర్తొచ్చినట్లు అడిగింది. అమ్మా, మరి వాళ్ళెవరూ ఇక మన ఇంటికి సంగీత పాఠాలకు రారు కదూ? మొన్నటి నుంచి ఎవరూ రావటం లేదు, కట్టడి చేసి ఉంటారు.
మరి మనకు డబ్బు ఎలాగమ్మా? జ్ఞానిలా నవ్వింది గోపెమ్మ. ఆమె అరుదుగా నవ్వుతుంది. ఆ నవ్వులో మురళికి ఎంతో ధైర్యం, ఆత్మవిశ్వాసం కనపడతాయి. నా నగలు ఉన్నాయి కదా మురళి, అవి ఖర్చయ్యే లోపున నా మురళీమోహనుడు ఏదో ఒక దారి తప్పక చూపుతాడని నాకు ధైర్యంగా ఉంది. మురళిని ఊరడించి తాను వంట పనిలో నిమగ్నమైంది. మురళి వచ్చి ఆరుబయట చెట్ల నీడలలో తిరగాడుతూ ఆలోచిస్తుంది. రోజూ ఈ వేళకు సంగీత పాఠాల నిమిత్తం ఎందరో అమ్మాయిలు వచ్చేవారు. కొందరు పూలు కోసి మాలలు కడితే మరికొందరు గోపెమ్మకు వంట పనిలో సాయం చేయడం, కబుర్లు చెప్పటం చేసేవారు. పనులు చకచకా పూర్తయి అటు పిమ్మట సంగీతం నేర్చుకునేవారు. ఎవ్వరూ గోపెమ్మను ఉపాధ్యాయునిగా చూసేవారు కాదు. ఆంటీ ఆంటీ అంటూ అతి సన్నిహితంగా మెలిగేవారు. అప్పుడప్పుడు వారి పెద్దవారు కూడా రాకపోకలు జరపటం జరుగుతూ ఉన్నది. డబ్బో తృణమో ఫలమో ఫణమో తమ శక్త్యానుసారం వారు ఇచ్చేదానిని ఆమె సంగీత పాఠాలకు ప్రతిఫలంగా స్వీకరిస్తుందే గాని ఎవరినీ ఇంత కావాలని ఇప్పటి వరకు ఖరారుగా అడిగింది లేదు. ఈ పట్టణం వచ్చిన ఈ 4 సంవత్సరాల నుండి అలాగే జీవితం గడిచిపోతుంది తల్లి కూతురులకు. మీకు సంగీతం చాలా బాగా వచ్చు కదా, ఏ సంగీత కళాశాలలోనైనా లెక్చరర్గా చేరవచ్చు కదండి అని ఎవరైనా ఎప్పుడైనా సలహాపూర్వకంగా చెప్తే గోపెమ్మ నిర్మలంగా నవ్వి జవాబు చెప్పేది. మా ఇద్దరి భక్తికి ఈ దారి చాలమ్మా, ఏ అవసరం వచ్చినా మీరున్నారు, ఆ మురళీమోహనుడున్నాడు నాకు అని. ఇంతకాలంగా ఈ జవాబు అందరికీ చాలా మధురంగా వినిపించేది. ఆహా, గోపెమ్మకు అసలు ధనాసే లేదు, ఎప్పుడూ ఆ కృష్ణుడి నామమే నమ్ముకుంటుంది, సత్యసంధురాలు, ఈ కాలంలో పుట్టవలసింది కాదు అని శ్లాఘించేవారే ఇప్పుడు ఆ మాటలలో కొత్త అర్థాలను వెతికి వ్యాఖ్యానించుతున్నారు. ఓహో, ఆ కులం గనకే అంత నటనలు ఒలికించుతూ అంత తీయగా వగలమారి మాటలు పలుకుతుంది. ఆ మురళీమోహనుడెవరో ప్రియుడేమో అని ఒకరు అంటే ఇంకొకరి వ్యాఖ్య మరింత నిందాపూర్వకంగా ఉంటుంది. ఆ జాతి వాళ్లకు గాని అసలు ఈ ఆటపాటలు మనకెందుకు చెప్పు వదిన, పిల్లలకు యుక్త వయసు వచ్చేసరికి అంతో ఇంతో మనకున్నంతలో ఇచ్చుకుని లక్షణంగా పెళ్లి చేసి పంపే సంసారులం మనం. ఈ సానికొంపకు మన ఆడపిల్లలను పంపితే ఇంకేమైనా ఉంటుందా పరువు? పెద్ద పతివ్రతలా మన మధ్య ఎంత గుమ్మనంగా ఎంత ధైర్యంగా బతుకుతుంది, చూడగా ఎంతకైనా తగినదనిపిస్తుంది కదూ. ఇటువంటి వ్యాఖ్యానాలు, వంకర మాటలు, విసుర్లు అన్నీ గోపెమ్మ చెవిన పడుతూనే ఉన్నాయి. ఉదయం 10 గంటలు దాటిన తరువాత ప్రతిరోజు పక్క ఇంటి వారి మేడ మీద గదిలో ఆ వీధి ఆడవారంతా కాలక్షేపం కబుర్ల నిమిత్తం సమావేశం అవుతారు. ఆ సభలో ఇటీవల చర్చనీయాంశం గోపెమ్మ చతురత గురించి.
ఉచ్చస్వరాలలో వినిపించే ఆ చిత్ర విచిత్ర పదజాలమంతా వచ్చి తప్పనిసరిగా గోపెమ్మ చెవులు మూసుకున్నప్పటికీ వినిపిస్తుంది. ఆమె పడక గదిలో ఉన్న, ఇంటి ముంగిటి ఆవరణలో ఉన్న ఒక్క అక్షరం కూడా పొల్లుపోకుండా వినిపిస్తుంది. పోనీ వంటగదిలోనే ఉండిపోవాలన్నా అక్కడా ప్రశాంతత లేదు. వెనక ఇంటి గృహిణి వేసే విమర్శలు, హేళనలు శూలాల వలె వచ్చి గుచ్చుకుంటున్నాయి. ఛ, దరిద్రపు మూక, సంసార్ల ఇళ్ల మధ్య వచ్చి పడిందేమిటి అని బడాలను తలుపులు మూసుకుంటుంది మరొక ఇల్లాలు. ఆఖరకు పాలు పోసే ఆమెకు, సరుకులు అమ్మేవాళ్లకు, పని మనిషికి కూడా తేలిక చూపులు ప్రారంభమయ్యాయి. పెడసరపు జవాబులు, పెంక ప్రవర్తన మొదలైంది పని మనిషికి. అమ్మా, మనం ఇక్కడ బ్రతకలేమనిపిస్తుంది, ఇంకెక్కడికైనా వెళ్ళిపోదాం అని పోరసాగింది మురళి. నిజమే మురళి, కానీ ఎక్కడికి వెళదాం? ఎక్కడికి వెళ్ళినా ఎవరి అదృష్ట దురదృష్టాలు వారితోనే ఉంటాయి. మురళికి పట్టరాని ఆగ్రహం కలిగింది. ఈ మాయదారి వేదాంతాల మీద, భగవంతుడి మీద నాకు నమ్మకం పోయిందమ్మా. మనం ఇలా నోరు లేకుండా బ్రతికితే జనం ఇలాగే పీక్కు తింటారు, నిర్జీవంగా నవ్వింది గోపెమ్మ. మురళి, ఇంత దూరం ఆలోచించగల నీవు ఇంకొంత తెలివిగా ఆలోచించి నీ బాధ్యతను నువ్వు గుర్తించితే మన బ్రతుకు ఇంకా కొంత మెరుగవుతుంది కదా. మధ్యన నేనేం చేశానమ్మా? ఎంతసేపు ఆటపాటలు స్నేహితులే గాని ఒక్కసారైనా మనసును లగ్నం చేసి చదువుతున్నావా? మొక్కుబడిగా చదివి ఇంతవరకు ఎలాగో పాసయ్యావు. పెద్ద తరగతులలో శ్రమపడి చదవనిదే కృతార్థురాలు అవుతావా? నువ్వు కాస్త బాగా చదువుకుంటే నీకు ఒక ఉద్యోగం వస్తుంది. మనకు కొంత గౌరవ ప్రతిపత్తులు ఏర్పడతాయి. చదువు సంగతి తెస్తే మూగనమ్ము పడతావు. ఆలోచించు, నీకేమీ తెలివి తక్కువ లేదు. చదివితే ఈ రోజుల్లో మనకు సీట్లు ఉద్యోగాలు రావటం కష్టమేమీ కాదు. ఆలోచించు బాగా. చాలాసేపు అధోవదనురాలై కూర్చున్న మురళి తల ఎత్తి తల్లివైపు ఆరాధనగా చూసింది. అవునమ్మా, నువ్వు చెప్పిన దానిలో అర్థముంది. నీ ఆశాభావంలో కొండంత బలముంది. ఇక చూడు, నేనెంత బాగా చదివి ఎంతటి గొప్ప స్థానంలో ఉంటానో. గోపెమ్మ కొండంత భారం శిరస్సు నుండి దిగినట్లు తేలికగా నిశ్వసించింది మురళి తల నిమురుతూ. చూడమ్మా, ఎంత గొప్పగా శ్రమించి చదువుతానో. ఈనాడు నన్ను హేళనలతో బాధ పెడుతున్న వాళ్ళు నా కాలి గోటికి కూడా ఒకనాడు సరిపోలరు. నా ఉన్నతిని చూచి వాళ్ళు తలవాల్చుకునే రోజు వస్తుంది. మాటలు బాగానే ఉన్నాయి. ఇది రూపం దాల్చినప్పుడు నాకు నిజమైన ఆనందం. తప్పక చదువుకుంటానమ్మా. నా మాటలన్నీ చేతల రూపంలో నీకు కనిపించి తీరుతాయి. నేను ఇవాళ నుంచే మరో ఇల్లు వెతికే ప్రయత్నంలో ఉంటాను. ప్రశాంతంగా ఉందాం కొత్త చోట. మురళి దుస్తులు మార్చుకుని ఇళ్ల అన్వేషణకు బయలుదేరింది. కూతురు కనుమరుగవ్వగానే గోపెమ్మ వెక్కి వెక్కి ఏడ్చింది, గుండె భారాన్నంతా తేలికపరుచుకుంటూ. ఈ బిడ్డ బ్రతుకైనా నాలా నాశనం కానీకు తండ్రి అంటూ కనిపించని దైవాన్ని వేడుకుంది.
ఎన్ని ఇళ్లు చూచినా మురళీ ప్రయత్నం సఫలీకృతం కాలేదు. కాగా కొందరు అడిగే ఆరాల వల్ల, వికటపు ధోరణుల వల్ల మురళికి మనస్సంతా పాడైపోయింది. సుందర జవ్వనిని చూచి కొందరు పురుషులు వెకిలి చూపులు విసిరితే కొందరు స్త్రీలు అనుమానంగా చూస్తారు సాధారణంగా. ఇక తండ్రిని గురించి వివరాలియని అమ్మాయి విషయంలో ఎలా ప్రవర్తిస్తారో వేరే వివరించాలా? ఉదయమనగా ఇల్లు వదిలి బయలుదేరింది. ఇప్పుడు మధ్యాహ్నం కూడా దాటింది. నీరసం ఆవరిస్తుంది. ఆలోచనలో కొట్టుకుపోతూ ఒక వారగా పరధ్యానంగా నడుస్తున్న ఆమె పరిచయమైన పలకరింపు విని తలెత్తి చూసింది. హాయ్, ఏమిటంత డీలాగా ఉన్నావు అంటూ ఆనంద్ దగ్గరగా వచ్చాడు. అతడితో ఉన్న అతడి స్నేహితులు నవ్వి ఆనంద్ను గుడ్ లక్ అంటూ నిష్క్రమించారు. కారు హారన్ వినిపించలేదు. పక్కనే ఆ కారు ఆగటం కూడా కనిపించలేదు. ఏమిటి ఆలోచిస్తున్నావు? ప్రయత్నపూర్వకంగా నవ్వును కొని తెచ్చుకుంది మురళి. ఎండకు కందిన ముఖం, గాలికి కదులుతున్న నొక్కు నొక్కుల ముంగురులు, ఎంత సవరించుకున్నా వినక గాలితో సయ్యాటలాడుతున్న పమిట చెరుగు అన్నీ కలిసి ఆ అందగత్తెకు మరింత శోభను చేకూర్చుతున్నాయి. ఆనంద్ ఆమెపై నుండి దృష్టి మరల్చలేకున్నాడు. ఏమీ లేదు ఆనంద్, మేము ఇల్లు మారాల్సి వచ్చింది. ఆ వేటలో ఉన్నాను. పట్టణాల్లో అదెంత కష్టమైన పనో నీకు తెలిసిందేగా. ఆనంద్ మురళిని పరీక్షగా చూశాడు. ఆ చూపులు లోగడ తనకు తెలిసినవి కాక క్రొత్తగా ముళ్లవలే గుచ్చుకుంటున్న ఇబ్బందికి లోనయింది మురళి. దా మురళి, బాగా అలసిపోయినట్టున్నావు. అలా హోటల్కి పోయి కాస్త పలహారం, కాఫీ ఆనంద్ అని అదిలించినట్లే అన్నది మురళి ఆనంద్ మాటల మధ్యలోనే. అతను ఒక క్షణం బెదిరినట్లు చూచి అంతలో తనను తాను సంభాళించుకున్నాడు. ఏమిటి నీరసంగా ఉన్నావని? చురుగ్గా చూసింది మురళి. ఆనంద్, మనకెంత స్నేహమున్నా నేను ఎంతగా హద్దులు పాటించుతానో నీకు తెలుసు. మనకు స్నేహమైన కొత్తలో ఒకసారి నువ్వు నన్నిలా ఆహ్వానించావు సినిమాకు, హోటల్కు. అవును, పెళ్ళయ్యాకే అవన్నీ అని నువ్వు చాలా స్ట్రిక్ట్గా చెప్పావు, గుర్తుంది కదా? ఉందిలే. పోనీ ఇలా ఈ ప్రక్క పార్కులో కాసేపు కూర్చుందామా? అదిగో ఆ ఎదుటి ఐస్ క్రీం పార్లర్లో ఐస్ క్రీం కొనుక్కొస్తాను. ఇది కూడా కాదనుకు ప్లీజ్. ఇక ఆమె అభ్యంతరాల కోసం చూడక అతడు ఐస్ క్రీం పార్లర్ వైపు నడిచాడు. మురళి తప్పనిసరిగా పార్కులోనికి నడిచి ఉస్సురంటూ ఒక చెట్టు నీడన కూర్చుంది. 5 నిమిషాల్లో వచ్చాడు ఆనంద్. ఇదిగో ముందు పకోడీ తిందాం, కాసేపట్లో ఐస్ క్రీం వస్తుంది. Thanks. అవును, నువ్వు కాలేజీకి ఎందుకు రావటం లేదు మురళి? ఆమె తలవాల్చుకుంది. ఏం లేదు, ఇదిగో ఈ అవసరం గురించి తిరుగుతున్నాగా. కాదు, ఏమిటో దాస్తున్నావు నా దగ్గర నీ రహస్యాలు. 2 ఏళ్ల మనం స్నేహం ఏమైనట్టు? అంతలో పకోడీలలో మిరపకాయ కొరికిన మురళికి పొలమారి తలపై కొట్టుకోసాగాడు.
ఆ బాధకు కనుల్లో నీరు తిరిగింది. అయ్యయ్యో, మంచినీళ్ళు తేనా మురళి? వద్దు వద్దు, కూర్చో. కొద్దిసేపటికి సర్దుకున్నాక కళ్ళు తుడుచుకుంటూ నవ్వింది. హోటల్లో అయితే హాయిగా మంచినీళ్లు కావలసినవన్నీ అడిగే అవకాశం ఉంటాయి. మీ ఆడవాళ్లకు అన్నీ లేనిపోని చాదస్తాలు మరి, కినుకగా అన్నాడు. మురళి విసుగ్గా చూసింది. ఐస్ క్రీం వచ్చింది మురళికి మాత్రమే. ఇదేమిటి నీకో? ఆనంద్ భావయుక్తంగా కొంటెగా నవ్వాడు, ట్రౌజర్ జేబు నుండి చిన్న సీసా బయటికి తీస్తూ. విడ్డూరంగా చూసింది అర్థం కాని మురళి. భుజాలెగరేశాడు ఆనంద్ మెరుస్తున్న ఆ సీసా మూత తీసి కొంచెం కొంచెం త్రాగుతూ. చికాకుగా ముక్కు మూసుకుంది మురళి. ఏమిటిది? ఏమిటో వాసన అది అంటూ అప్పటికి అర్థమైనట్లు భయంగా చూసింది. ఆ, అర్థమైందిగా, ఇది హాట్ డ్రింక్. వెధవ ఐస్ క్రీమ్స్ కాదు మన వంటి వాళ్ళకు కావాల్సింది. ఆనంద్ నిర్ఘాంతపోతూ తత్తరపాటు మిళితమైన మురళీ గాత్రం కంపించింది. పచ్చిక పైకి విలాసంగా వాలుతూ హేళనగా నవ్వాడు ఆనంద్. నీకు ఇటువంటి అలవాట్లు లేవని అనుకున్నానే. ట్రాష్. ఏమిటట ఉంటే? చిన్నబోయిన వదనంతో మురళి లేచి నిలబడింది. ఏమిటి అప్పుడే వెళ్ళిపోతావా? నాతో ఎన్నో మాట్లాడాలన్నావు క్రిందటి వారం. మురళి మాట్లాడలేదు. ఆమె వదనమంతా విచారం అలుముకొని ఇంతకు పూర్వం ఎండలో తిరిగినప్పటికంటే వాడిపోయింది. వికటంగా బిగ్గరగా నవ్వేశాడు ఆనంద్. మన పెళ్ళి ఎప్పుడు ఆనంద్? మనం అందరికంటే ఆదర్శవంతులుగా హాయిగా బ్రతకాలి ఆనంద్ అంటూ భవిష్యత్తు కలలను కబుర్లో కురిపించేదానువు. ఇవాళ అవేవీ మాట్లాడకుండా ఇలా మూకబోయేవేమిటి మురళి? మురళీ కనుల్లో గిర్రున నీరు తిరిగింది. వెళ్లకుండా తిరిగి కూర్చుంది. ఎందుకీ చెడు అలవాట్లు చేసుకుంటున్నావు ఆనంద్? చివాలున లేచి కూర్చున్నాడు ఆనంద్. చెడిపోయిన జాతికి చెందిన నీవు చెడు అలవాట్ల గురించి విమర్శిస్తే ఎవ్వరూ హర్షించడు. ఆ అంటున్న మురళీ కనులు ఏ భయంకర జంతువునో హఠాత్తుగా ఎదుట చూచినట్లు భీతిని అంతటి దూషణను విని మాటలే కరువైనట్లు నిశ్చేష్టురాలై చూసింది. ఏం? తలెగరేశాడు అతను. నీ రహస్యం నాకు తెలిసిపోయిందనా అలా నిర్ఘాంతపోయావు? ఎంత మోసం చేయాలని చూశావు నన్ను? ఎప్పుడైనా నీ కులం ఇది అని చెప్పావా నాకు? అతి తీక్షణంగా సవాలుపై సవాలు విసురుతున్నాడు. కన్నీటిని బలవంతంగా అదిమిపెట్టి తప్పనిసరిగా మాట్లాడింది మురళి. ఆనంద్, అలా అపార్థం చేసుకోకు. నాకు ఈ కులమత భేదాలపై నమ్మకం లేదు. అయినా చెప్పవలసిన అవసరం కూడా మన మాటల్లో ఎప్పుడు వచ్చింది చెప్పు? అవసరం రానినంత మత్తు మాటలతో మైమరపించి మభ్యపెట్టగల జాణవు మరి. నీకు మా వంటి ఉన్నత వంశీకులతో పెళ్లి, ఇల్లు, సంసారం కావాలా? ఎంత పథకం వేశావు ఆనంద్? తన స్వరం తనకే వినిపించినంత మంద్రస్థాయిలో నూతిలో నుండి పలికినట్లుంది స్వరం. ఇంతటి చెడు ఉద్దేశాలు మనసులో దాచుకుని నన్ను ఇలా అవమానించడానికే ఈ పలహారాలు పెట్టించావు, హోటల్కి పిలిచావు. ఈ తేలిక భావంతోనే కదూ? అవును, కర్కశంగా పలికింది ఆనంద్ స్వరం. అవమానించడానికి కాదు, నీ జాతి నైజం నిరూపించడానికి. పెళ్ళే ఎరుగని కులంలోది పెళ్ళయ్యాకే హోటళ్లు షికార్లు అని గొప్ప పతివ్రతలా మాట్లాడితే నేనానా నమ్మేవాడిని? కులం జాత్యహంకారాలతో మిడిసిపడే నిన్ను అర్థం చేసుకోలేని నా మొద్దు మనసును నేను నిందించుకోవాలి. నిన్ను ఎంత ఉన్నతంగా ఊహించుకున్నాను నేను. విషపు నవ్వు నిలిచింది ఆనంద్ పెదవులపై. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.